ఈ నెల పన్నెండవ తేదీన కొన్ని జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలకు రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు, బట్ కడప జిల్లా పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందుల జెడ్పీటీసీ అండ్ రాజంపేట దగ్గర ఉన్న ఒంటిమిట్ట జెడ్పీటీసీ, ఈ రెండు ప్రత్యేకం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కాబట్టి. అండ్ మరీ ముఖ్యంగా పులివెందుల జెడ్పీటీసీ, అక్కడ బీటెక్ రవి వాళ్ళ భార్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. అధికారం చేతిలో ఉంది, వ్యవస్థలు చేతిలో ఉన్నాయి, పోలీసులు చేతిలో ఉంది, ఎంత కావాల్సిన డబ్బు ఉంటుంది, అధికారం ఉంది కాబట్టి. అండ్ ఏదైనా చేసి పులివెందుల జెడ్పీటీసీని గెలవడం ద్వారా సొంత ఊర్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బలం లేదు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం ఇటు మొత్తం పాలకపక్ష లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా రెడీగా ఉన్నారు. అందుకని చెప్పి పులివెందుల జెడ్పీటీసీలు ఎన్ని రకాలుగా బెదిరింపులకు పాల్పడవచ్చు, ఎన్ని రకాలుగా ఒత్తిడి చేయొచ్చు, ఎన్ని రకాలు ఎన్ని చేయొచ్చు, అవన్నీ అయితే ఖచ్చితంగా చేస్తారు కదా. ఆ ప్రాసెస్ ఆల్రెడీ మొదలైపోయింది. నేను అడిగి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరో ఒక చిన్న స్థాయి నేతను తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకున్నారు. సో దాన్ని పులివెందులలో జగన్కి బిగ్ షాక్, జగన్ కుటుంబ సన్నిహితుడు టీడీపీలోకి అని పెద్దగా ప్రచారం చేసి సొంత ఊర్లోనే జగన్కి వ్యతిరేకత స్టార్ట్ అయిందని ప్రచారం చేస్తూ ఉన్నారు. అండ్ మిగిలిన వైసీపీ సానుభూతి పరుల మీద రకరకాల ప్రలోభాలు, వినకపోతే కేసులు. ఈ క్రమంలో తాజాగా ఒక కేసు ఫైల్ చేశారట ఒక వైసీపీ అతనిపైన, రేషన్ డీలర్ అట. ఆయన పెట్టిన కే ఆయన మీద పెట్టిన కేసు చూస్తే ఏంటి కేసులు ఇలాంటి వాటికి కూడా కేసులు పెట్టచ్చా, అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నారు అని చెప్పి అనిపించక మానదు. పులివెందుల మండలం అచ్చవెల్లి గ్రామానికి చెందిన పులివెందుల మండలం అచ్చవెల్లి గ్రామానికి చెందిన వైసీపీ మద్దతుదారుడు రేషన్ డీలర్ జనార్దన్ రెడ్డిపై రెవెన్యూ అధికారులు పెట్టిన కేసు. అయితే ప్రలోభాలకు గురి చేసి ఒత్తిడి తీసుకురావడం కోసమే తెలుగుదేశం పార్టీ నేతల ఒత్తిడి మేరకు రెవెన్యూ అధికారులు వెళ్ళి ఆయన రేషన్ షాపును తనిఖీ చేశారట. చేశారా? బాగానే ఉంది, అన్నీ సక్రమంగానే ఉన్నాయట. ఏమైనా కేసు పెడదామంటే ఏమీ దొరకలేదట. చివరికి ఏం చేశారు, రెండు కేజీల బియ్యం తక్కువ ఉన్నాయి ఆయన రేషన్ షాపులో. ఎన్ని తక్కువ ఉన్నాయి? రెండు కేజీల బియ్యం తక్కువ ఉన్నాయని చెప్పి కేసు నమోదు చేశారట. అన్నీ సక్రమంగా ఉన్నా కూడా రెండు కేజీలు బియ్యం తక్కువగా ఉన్నాయని కేసు నమోదు చేశారు. అయితే టీడీపీ నేతల ఒత్తిడి మేరకే రేషన్ షాపును తనిఖీ చేశామని అధికారులు చెప్పడం గమనార్హం. టీడీపీ వాళ్ళు ఒత్తిడి చేశారు, రెవెన్యూ వాళ్ళు పోయారు, ఏమీ దొరకలే, అన్నీ సక్రమంగా ఉన్నాయంట. చివరికి ఏం చేయాలో లేక రేషన్ షాపులో రెండు కేజీలు బియ్యం తక్కువ ఉన్నాయని చెప్పి కేసు పెట్టారట. ఇది మామూలు కేసు కాదు, కనీసం దీని మీద అరెస్ట్ చేసి రెండు కేజీల బియ్యం తక్కువ అన్నందుకు ఓ రెండు మూడేళ్ళన్నా ఆయన జైల్లో ఉంచాలి, లేకుంటే కేజీకి ఒక సంవత్సరం చొప్పున కనీసం రెండేళ్ళు ఉంచాలి. ఆ రెండు కేజీల బియ్యాన్ని సీజ్ చేయాలి. సీజ్ the షిప్లో లేకుండా కనీసం సీజ్ the సైకిల్లో అయినా పెట్టి సీజ్ చేయాలి. ఆ రెండు ఆ రెండు కేజీల బియ్యాన్ని సీజ్ చేయాలి. దానికోసం ప్రత్యేక విమానాలు వేసి పోయి రెండు కేజీల బియ్యాన్ని తనిఖీ చేయాలి. ప్రభుత్వ పెద్దలు కూడా ప్రత్యేక విమానాలు వేసుకొని రెండు కేజీల బియ్యాన్ని తనిఖీ చేయాలి. వాటిని ఏమైనా మంచిగా సైకిల్కి ఏమంటారు, బీగం వేసి, బీగం అంటే తెలుసు కదా, సైకిల్కి తాళం వేసి ఒక చైన్ కట్టి బియ్యం దాని మీద ముడేసి గట్టిగా ఏటికైనా అండగట్టాలి దాన్ని. అది బియ్యం పోకుండా, రెండు కేజీల బియ్యం పోకుండా. ఏందో కానివ్వండి.